ట్రంప్ గెలుపుతో టాబ్లెట్స్కు పెరిగిన గిరాకీ, గర్భనిరోధక మాత్రలను ఎగబడి కొంటున్న మహిళలు, అబార్షన్ హక్కుల కోసం మహిళల దశాబ్దాల పోరాటం, అబార్షన్ హక్కులకు ట్రంప్ నుంచి భారీ ముప్పు. అగ్రరాజ్యంలో ఏం జరుగుతోంది? నెక్స్ట్ ఏం జరగబోతోంది? అబార్షన్ అంటే చిన్నారిని చంపడమే, ఇది ట్రంప్ ఫేమస్ డైలాగ్. కొన్ని మత సంప్రదాయాలు కూడా అబార్షన్ను పాపంగా చూస్తాయి. మొదటి నుంచి రిపబ్లికన్ పార్టీది కూడా ఇదే వైఖరి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలిచిన తర్వాత ఈ అబార్షన్ అంశంపై మళ్లీ చర్చ మొదలైంది. ఎందుకంటే అమెరికా ఎన్నికల గెలుపోటములను నిర్ణయించిన ఫ్యాక్టర్స్లో ఈ అబార్షన్ కూడా ఒకటి. అబార్షన్ను తమ హక్కుగా భావించే మహిళలు అమెరికాలో చాలా ఎక్కువే. ప్యూ రీసెర్చ్ సెంటర్ ప్రకారం అమెరికా మహిళల్లో 63% మంది అబార్షన్ను తమ హక్కుగా చెప్తారు. వీరిలో చాలా మందికి ట్రంప్ గెలుపు రుచించలేదనే చెప్పాలి. ఇంతకీ ట్రంప్కు అబార్షన్ పట్ల ఎందుకంత వ్యతిరేకత? అమెరికాలో మరోసారి అబార్షన్ హక్కుల కోసం మహిళలు ఉద్యమిస్తారా? 2022లో అమెరికా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అబార్షన్ను హక్కుగా భావించే మహిళలకు పెద్ద షాక్ ఇచ్చింది. 1973 రో వర్సెస్ వేడ్ తీర్పును రద్దు చేసింది సుప్రీంకోర్టు. 1973 తీర్పు ప్రకారం అబార్షన్ హక్కు మహిళలకు దక్కింది. అయితే 2022 తీర్పు గర్భస్రావంపై నిర్ణయం తీసుకునే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించారు. దీంతో రిపబ్లికన్ల ప్రాబల్యం ఉన్న రాష్ట్రాలు అబార్షన్ను పూర్తిగా నిషేధించాయి. మరికొన్ని రాష్ట్రాలు తీవ్రమైన పరిమితులు పెట్టాయి. 1973 నాటికి రో వర్సెస్ వేడ్ తీర్పు 50 ఏళ్లుగా అబార్షన్పై మహిళలకు స్వేచ్ఛ కల్పిస్తూ వచ్చింది. కానీ 2022 సుప్రీంకోర్టు తీర్పు అమెరికాలో అబార్షన్ హక్కులను పూర్తిగా మార్చేసింది. ఈ తీర్పు ఇచ్చిన 9 మంది న్యాయమూర్తుల్లో 3 జడ్జీలను గతంలో ట్రంపే నియమించారు. అందుకే ఈ తీర్పు తర్వాత ట్రంప్ ఇదంతా తన విజయమేనని చెప్పుకున్నారు. క్రెడిట్ అంతా తన ఖాతాలోనే వేసుకున్నారు. ఈ ఎన్నికల్లో ట్రంప్ గెలిచిన వెంటనే అమెరికా వ్యాప్తంగా అబార్షన్ మాత్రలకు గిరాకీ పెరిగింది. రోజుకు 10,000కు పైగా రిక్వెస్ట్లు అబార్షన్ మాత్రలు కావాలని వ్యాపార సంస్థలకు వస్తున్నాయి. ట్రంప్ అధికారంలోకి వస్తే అబార్షన్ హక్కును అన్ని రాష్ట్రాల నుంచి నిషేధించేలా నిర్ణయాలు తీసుకుంటారన్న ప్రచారం కారణంగానే మహిళలు గర్భనిరోధక మాత్రలు ఎక్కువగా కొంటున్నారు. గర్భిణీలు కాని వారు కూడా ముందస్తుగా మాత్రలు కావాలని సంప్రదిస్తున్నారని అక్కడి ఎన్జీఓలు చెబుతున్నాయి. అటు రియాలిటీలోనూ ట్రంప్ అబార్షన్ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టేలా కనిపించడం లేదు. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన నాటి నుంచే అబార్షన్ ఇష్యూపై ట్రంప్ ప్రత్యేక దృష్టి సారించే అవకాశాలు ఉన్నాయి.
ఫెడరల్ స్థాయిలో గర్భస్రావాన్ని నిషేధించడంపై ఆయన ఫోకస్ చేయవచ్చు. ప్రాజెక్ట్ 2025 పేరుతో ట్రంప్ ఇప్పటికే కొన్ని ప్లాన్స్ వేస్తున్నారు. రిపబ్లికన్ పాలనలో అమెరికా అంతటా అబార్షన్ను నియంత్రించేందుకు ఒక ప్రణాళికను కూడా ట్రంప్ టీం రూపొందించిందని సమాచారం. అటు అబార్షన్ విషయంలో ట్రంప్ నిర్ణయాలు అమెరికాను అగ్నిగుండంలా మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మహిళలు పెద్ద ఎత్తున రోడ్లపైకి రావచ్చు, నిరసనలు చేయవచ్చు. ఎందుకంటే 2017లో ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తరువాత అమెరికా వ్యాప్తంగా హక్కుల కోసం పెద్ద ఎత్తున విమెన్స్ మార్చ్ నిర్వహించారు. ఇందులో అబార్షన్ హక్కులను కాపాడుకోవడమే ప్రధాన అంశం. 2022లో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా అనేక నగరాల్లో మహిళలు రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసనలు చేపట్టారు. అయితే రానున్న రోజుల్లో ఈ ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అబార్షన్ విషయంలో అమెరికా మహిళలు వెనక్కి తగ్గిన సందర్భాలు ఏవి కూడా లేవు. అబార్షన్ హక్కుల కోసం మహిళలు ఎన్నో దశాబ్దాలుగా పోరాడారు. తమ జీవితాల మీద తమకే హక్కు ఉందని అనేక ఆందోళనలు చేపట్టారు. జైలు జీవితాన్ని గడిపారు. కష్టాలన్నీ తట్టుకొని నిలబడ్డారు. వారి ధైర్యం దేశవ్యాప్తంగా ఎన్నో కొత్త ఉద్యమాలకు ఊపిరిలూదింది. మార్చ్ ఫర్ విమెన్స్ లైవ్స్ లాంటి భారీ ర్యాలీలు లక్షల మంది ప్రజలను ఆకర్షించాయి. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే 1960 దశకం నాటి ఉద్యమ రోజులు మళ్లీ అమెరికాలో మొదలైన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.